Hi friends, welcome to Venky's kitchen. ఈరోజు రెస్ చేసే రెసిపీ చిక్కుడుకాయ పండు మిర్చి అండి. బెల్ల చిక్కుడు అంటారు కదా, అది మామూలు చిక్కుడు కాదు. ఎంతో రుచిగా టేస్ట్గా ఉంటాయండి ఈ చిక్కుడుకాయలు అయితే. ఓ ప్యాన్ తీసుకుని నాలుగు స్పూన్లు నూనె వేసుకోవాలి. తాలింపు గింజలు, కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా వేయించుకోవాలి. ఆరేడు పండు మిర్చిలో కళ్ళుప్పు వేసి జీలకర్ర వేసి నేను మిక్సీ పట్టాను. ఆ పేస్ట్ వేస్తే ఎంత రుచిగా ఉండిద్ది చిక్కుడుకాయలు. ఉల్లిపాయలు కూడా వేగినాక స్పూను అదిగో పేస్ట్ అండి, మిర్చి పండుమిర్చి పేస్టు, ఒక స్పూన్ పసుపు, ఈ పండుమిర్చి పేస్ట్ ఏగనీయాలి బాగా పచ్చివాసన పోయేదాకా. ఈ కూర అయితే అమోఘంగా ఉండిద్దండి, మీరు కూడా చేయండి. ఈ టమాటా కూడా వేసుకోవాలి. ఇప్పుడు నాలుగు టమాటాలు చేసి కోసాను నేను సన్నగా. ఈ మగ్గిపోయినాక ఉప్పు అయితే దాంట్లోనే వేసేసానండి, కళ్ళు ఉప్పు వేసాను. అదిగో చిక్కుడుకాయలండి, బెల్ల చిక్కుడుకాయలు అంటారు. గింజలు తెల్లగా ఉంటాయి, ఎంతో రుచిగా ఉండిద్ది మనకి. మామూలు చిక్కుడుకాయలు కాదండి ఇవి, ఎక్కువ రేటే అమ్ముతారు బయట. ఈ కూర అయితే మీరు కూడా వండండి, పండుమిర్చి వేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఇలా సిమ్లో పెట్టి పది నిమిషాలు మగ్గనియ్యాలి కూరని. ఆ పండుమిర్చి ఫ్లేవర్ అంతా చిక్కుడుకాయలకు పెట్టిద్ది. కొంచెం గరం మసాలా కూడా వేసాను. కొత్తిమీర కూడా వేసుకుని పది నిమిషాలు మగ్గనిద్దాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కూర. మూత పెట్టి పది నిమిషాలు సిమ్లో మగ్గనిచ్చా. మగ్గిపోయిందండి కూర. ఇది దించుకుని సర్వ్ చేసుకుందాం. ఇలా వండండి, పండుమిర్చి వేసి అమోఘంగా ఉండిద్ది, మీరు కూడా అంటారు.
బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుందాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.